నేను మీ డాక్టర్ Kutikuppala Surya Rao ని. గత 3 దశాబ్దాలుగా వైద్య రంగంలో కృషి చేస్తూ భారత ప్రభుత్వం వారి చేత 2008లో పద్మశ్రీ పురస్కారాన్ని పొందడం. నేను ముఖ్యంగా ఫ్యామిలీ మెడిసిన్, అలాగే ప్రొఫెసర్ ఆఫ్ ఫ్యామిలీ మెడిసిన్ గాను, సెక్షువల్ హెల్త్ ఎక్స్పర్ట్ గాను ప్రజలకు సేవలు అందిస్తున్నాను. ఈ రోజున ఈ పోర్నోగ్రఫీ అంటాం మనం, అంటే ఈ బూత్ బొమ్మల వీడియోలు చూసినటువంటి కల్చరు విద్యార్థుల్లో కానీ, పెద్దల్లో కానీ, పిల్లల్లో కానీ ఎక్కువైపోతుంది. దీనికి కారణం ఏంటి, ఎందుకు ఇలా తయారవుతుంది అనేటటువంటి ఒక ఆందోళన ఈ సంఘం మీద ఉంది, అలాగే కొందరు సామాజిక కార్యకర్తల మీద ఉంది. దీనికి అసలు పరిష్కారం ఉందా లేదా? ఈ పోర్నోగ్రఫీ అంటే ఈ బూత్ బొమ్మల వీడియోలు చూసినందువల్ల ఈవేళ 7వ తరగతి చదువుతున్న విద్యార్థి అంటే 10-12 ఏళ్ళకే మరి ఈ వీడియోలు చూస్తుంటే వారిలో వచ్చినటువంటి భావోద్రేకాలు, యువత ఈ వీడియోలు చూసినందువల్ల సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. క్లాసులో ఉన్నటువంటి ఎవరో ఒక అమ్మాయిని చూస్తే అదే ఊహలో మునిగిపోతాడు ఆయన. దీనివల్ల బ్రెయిన్లో ఒక కెమికల్ డోపమైన్ అన్నటువంటి ఉత్సాహ ప్రేరితమైన కెమికల్ ఒకటి రిలీజ్ అవుద్ది. రిలీజ్ అయినప్పుడు ఇతనికి ఎక్కడ లేని ఉత్సాహం వచ్చి ఓ రకంగా చెప్పాలంటే కొందరు భావప్రాప్తి కూడా పొందుతారు. ఈ భావప్రాప్తి పొందినటువంటి విషయం వల్లనే వాళ్ళు ఈ పోర్నోగ్రఫీ వీడియోల్ని చూడలేకుండా ఉంటున్నారు. వాళ్ళు ఒక అధ్యయనం ప్రకారం 46% పెళ్ళైనటువంటి స్త్రీలు, రమారమి 50% పెళ్ళైనటువంటి పురుషులు, అలాగే యువత అయితే ఒక అధ్యయనంలో చూస్తే ముఖ్యంగా ఇటీవల కాలంలో భారత లాంటి దేశంలో కూడా గత దశాబ్దాల కాలంలో ఈ బూతు బొమ్మల వీడియో చూసిన కల్చర్ బాగా పెరిగి 45% వరకు కూడా చూస్తున్నారని, ఇది ఒక అడిక్షన్. అడిక్షన్ అంటే ఏంటి? ఓ డ్రగ్ అడిక్షన్ లాగా మనకి, అంటే ఇప్పుడు గంజాయో లేకపోతే హెరాయినో అడిక్షన్ అయినట్టుగా అంత ఘోరమైన అడిక్షన్ కూడా కొందరు గురవుతున్నారని. అలాగే ఇంకొక అధ్యయనంలో ఏం తెలియందంటే, అంటే జర్నల్ ఆఫ్ ఇంటర్నేషనల్ సైకాలజీ వాళ్ళు పబ్లిష్ చేసినటువంటి డేటా ప్రకారం కొందరు చిన్నవాళ్ళు, అంటే 15 ఏళ్ళు 14 ఏళ్ళ కుర్రవాళ్ళు కూడా పెద్దవారితో లైంగిక సంపర్కం పెట్టుకొని 40 ఏళ్ళు 30 ఏళ్ళు వారితో లైంగిక సంపర్కం పెట్టుకోవడం, దానికోసం అవసరమైతే హింసించడం, అంటే క్రిమినల్ యాటిట్యూడ్ కూడా యూత్లో కొందరిలో తయారవడం, దానివల్ల అప్పుడప్పుడు గ్రూప్ సెక్స్ అని ఒక 5-6 మంది కుర్రోళ్ళు ఏకమై ఓ అమ్మాయిని లేదా ఒక ఆంటీని క్యాచ్ చేసి, సో వీళ్ళు చేసినటువంటి ఈ వీడియోలో ప్రయోగాలన్నీ కూడా ఆవిడకి ఇష్టం లేకపోయినా ఆవిడ మీద చేయడం. నిన్నగాక మొన్న ఢిల్లీలో ఒక ఫారెన్ మహిళపై కూడా చిన్నపిల్లలే మరి అత్యాచారం చేసినటువంటి పరిస్థితులు ఇవి పెరుగుతున్నాయి. నేను చాలా కాలం ప్రభుత్వాన్ని కోరిక కోరాను, నేను సోషల్ మీడియాని అలాగే ఈ పోర్నోగ్రఫీ వీడియోల్ని మనం కంట్రోల్ చేయలేకపోతే, నిషేధించలేకపోతే యువతలో వచ్చినటువంటి దుష్పరిణామాలకి పరోక్షంగా ప్రభుత్వాధినేతలే కారణమవుతారు. రెండోది, కొన్ని విద్యార్థుల్లో వాళ్ళు కౌన్సిలింగ్ చేసి ఇది సరైన పద్ధతి కాదు, దీనివల్ల మీకు చాలా సమస్యలు వస్తాయని చెప్పగలిగినటువంటి టీచర్స్ ఉంటే కొంతవరకు మంచిదే. కానీ మనం చూస్తాం గురుకుల పాఠశాలలో 10వ తరగతి విద్యార్థిని చేర్చిన ఉపాధ్యాయుడిని చదువుతున్నాం మనం. మరి ఈ పరిస్థితుల్లో ఈ కారణాలకి ఈ ఉత్ప్రేరకంలా పనిచేస్తుంది ఇది. కాబట్టి ఈ పోర్నోగ్రఫీ అనేటటువంటి కల్చర్ని తగ్గించడానికి ప్రభుత్వాలు, ప్రజలు, ఉపాధ్యాయులు, సంఘ సేవకులు, రాజకీయ నాయకులు అవసరమైతే ఒక చట్టాన్ని తీసుకొచ్చి భారతదేశంలో ఈ పోర్నోగ్రఫీని మనం టోటల్గా నిషేధించగలమా? ఈ కంటెంట్ ఎవరు తయారు చేస్తున్నారు? వారి నుంచి మనం ఏమైనా వారిని స్టాప్ చేయగలమా అని ప్రయత్నాలు చేస్తే ఒక ప్రయత్నం. ఇప్పుడు ఈవేళ నేను పేపర్లో చదివాను, సోషల్ మీడియా పైన కూడా government of India A content ఇవ్వాలి, ఏ కంటెంట్ ఇవ్వకూడదు, యూట్యూబ్లో ఏది ఇవ్వచ్చు, ఫేస్బుక్లో ఏది ఇవ్వచ్చు, మరి ఎక్స్లో ట్విట్టర్లో ఏది ఇవ్వచ్చు అని ఎడిట్ చేస్తామని ఒక స్టేట్మెంట్ చదివాను నేను. మరి దాన్ని ఎడిట్ చేస్తున్నప్పుడు పోర్నోగ్రఫీ మీద కూడా చేస్తే మంచిది. అంతవరకు యువత మాత్రం మితిమీరి వ్యసనానికి లోను కాకుండా సక్రమైనటువంటి రీతిలో ఉండాలని చెప్పి, తద్వారా మీ సెక్షువల్ హెల్త్ని, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, లేనప్పుడు ఈ క్యాజువల్ సెక్స్ వల్ల, అంటే ముక్కు ముఖం పరిచయం వారితో సెక్స్ పెట్టుకోవడం వల్ల సుఖవ్యాధులు రావచ్చు, సిఫిలిస్ రావచ్చు, గనేరియా రావచ్చు, HIV AIDS వ్యాధులు రావచ్చు. కనుక ఈ విషయంలో తగు జాగ్రత్త వహిస్తారని నేను యూత్ని కోరుతున్నాను.